ఉండేవాడే తప్పించి మాకంటే ఎక్కువ ఉండేవాడు అయినా పర్లేదు కానీ డబ్బులున్నా నేను పని చేసేటటువంటి పరిస్థితి రాకుండా ఉంటే బాగుంటుంది. మినిమం పని వరకే నాకు, అంటే నా మీద పని ప్రెషర్ ఉండకూడదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకేంటి మన అమ్మలైనా ఆయనమ్మలైనా పొద్దున టిఫిను, పదింటప్పుడు కాఫీలు, మధ్యాహ్నం భోజనాలు, రెండు పన్నెండింటికల్లా, సాయంత్రం నాలుగు ఐదింటికల్లా మళ్ళీ టిఫిన్లు, రాత్రిపూట ఏడుమిది తొమ్మిదింటికల్లా భోజనాలు, కావాలంటే పది పదకొండింటికి మళ్ళీ కాస్త కాఫీనో ఏదో,
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
దాదాపు తొమ్మిదింటికి పడుకునేవాళ్ళు. లేదనుకుంటే ఏమైనా ఏ ఫంక్షన్లో లేకపోతే ఇట్లాంటివి ఉంటాయి ఇవి.
హ్మ్.
అట్లాగే అట్ల తద్దంటే అట్లేసేవాళ్ళు, ఉండ్రాళ్ళు తద్దంటే ఉండ్రాళ్ళు పెట్టేవాళ్ళు, ఇవన్నీ నడిచినాయి కదా ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఇంటి భూమినే చూసుకునేది కదా నాయనమ్మలు, అమ్మమ్మలు, అమ్మలు.
అవును.
ఇవాళ అది చేసేవాళ్ళు ఎవరున్నారు అసలు?
హ్మ్. హ్మ్.
ఇలాంటి ప్రెషర్ నా మీద పెట్టకూడదు. నాకు ఇష్టమై చేస్తా అంటే అప్రిషియేట్ చేయి నన్ను, లేదంటే నన్ను చూసి అయ్యో పాపం అని చెప్పి నువ్వు ఇంకా నాకు సేవ చేయి.
హ్మ్. అవును.
ఈ టైప్ ఆఫ్ థింకింగ్ పెరిగింది.
హ్మ్.
అంటే తప్పులేదు, ప్రెషర్ పెంచుకుంటున్నారు వాళ్ళు, ఉద్యోగ ప్రెషర్ పెంచుకుంటున్నారు.
హ్మ్.
లేదా ఉద్యోగం చెయ్యని అమ్మాయి కూడా ఇప్పుడు తన భర్త, నేను మొన్న ఈ మధ్యన ఒక అంటే మా వాళ్ళలోనూ కొంతమందికి పెళ్ళిళ్ళు కాల, ముప్పై ఐదులు ముప్పై నాలుగులు కూడా అయ్యి ఉన్నాయి.
అదే. హ్మ్. హ్మ్.
నెలకు పాతిక నుంచి యాభై వేలు సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు సంబంధాలకు వెళ్తే వస్తున్న ఏకైక సమస్య ఏంటంటే, నీ ఇల్లుందా?
అవును. హ్మ్. అది.
లేదు, నో పెళ్ళి.
ఆస్తిది. హ్మ్.